హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, రేపు స్కూళ్లకు సెలవు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిబ్రవరి మూడో తేదీన తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా వసంత పంచమి వేడుక జరుపుకోనున్నారు. వసంత పంచమి రోజున సరస్వతీ దేవిని పూజిస్తారు. ఇక ఈ రోజే చిన్నపిల్లలతో స్కూళ్ళు, దేవాలయాల్లో సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహిస్తుంటారు. ఇక తెలంగాణలోనే స్కూల్స్, కాలేజీలకు ఫిబ్రవరి మూడున సెలవుగా ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఈరోజు రాష్ట్రంలోని కొన్ని విద్యా సంస్థలకు సెలవు అయితే ఉంటుంది. ఆ రోజు సెలవు విద్యా సంస్థల యాజమాన్యాలపై ఆధారపడి ఉంటుంది. హిందుత్వం ఆధ్యాత్మిక సంస్థల ఆధ్వర్యంలో నడిచే స్కూళ్లకు సెలవు ఉండనుంది. ఇక బాసర వంటి పుణ్యక్షేత్రాల్లో వసంత పంచమి రోజున తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేసేందుకు భారీగా తరలి వస్తుంటారు. సరస్వతి అమ్మవారిని దర్శించుకొని ఆమె సన్నిధిలో పలకా బల్పం పడితే మంచి జ్ఞానం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇలా స్కూళ్ళల్లో వేడుకలు నిర్వహించడంతో పాటు పిల్లలతో కలిసి తల్లిదండ్రులు దేవాలయాలకు వెళ్ళి అక్షరాభ్యాసం చేయిస్తుంటారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం వసంత పంచమికి ఆప్షనల్ హాలిడే ఇచ్చింది. ఇక ఫిబ్రవరితో పాటు వచ్చే రెండు నెలల్లో సెలవులైతే ఇవే. ఫిబ్రవరి మూడో తారీఖున వసంత పంచమి, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మహాశివరాత్రి. ఇక మార్చి నెలలో హాలిడేస్ చూసినట్లయితే మార్చి పద్నాలుగో తారీఖున హోలీ, మార్చి ముప్పయో తారీఖున ఉగాది, మార్చి ముప్పై ఒకటో తారీఖున రంజాన్. అలాగే ఏప్రిల్ నెలలో చూసినట్లయితే ఏప్రిల్ ఒకటో తారీఖున రంజాన్, అలాగనే ఏప్రిల్ ఐదో తారీఖున బాబు జగజ్జీవన్ రావు జయంతి, అలాగనే ఏప్రిల్ ఆరో తారీఖున శ్రీరామ నవమి, అలాగనే ఏప్రిల్ పద్నాలుగో తారీఖున అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున గుడ్ ఫ్రైడే.